Member, committee member మన ఫయాజ్ భాయ్ గారికి, అలాగే మన అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ మన బాషాజాన్ గారికి, SDPi పెద్ద పంజాని పంచాయతీ నాయకులు మరియు కార్యకర్తలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మన డిపార్ట్మెంట్ సార్ వాళ్లకు అందరికీ నా సలాము అలైకుం, నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. దాంట్లో భాగంగా ఒక- ఒక ఉదాహరణకు ఒక కార్యక్రమం చూస్తే, కరోనా సమయంలో చాలా మంది చాలా ఇబ్బందులు పడినారు. కరోనా టైంలో తల్లికి బిడ్డ, తల్లి దగ్గరికి బిడ్డ పోలేదు, తండ్రి దగ్గరికి బిడ్డ పోలేదు, బిడ్డలు ఆ, తల్లిలు బిడ్డల దగ్గరికి పోలేదు. అలాంటి సమయంలో యా పార్టీ కూడా కానీ ముందుకొచ్చి ఆ, చనిపోయిన వారికి ఎ- ఎత్తేకి చాలా భయపడినారు, భయాందోళన గురి అయినారు. అలాంటప్పుడు S D P I party, Social Democratic Party of India నాయకులు ముందుకొచ్చి ఆ దాన ధర్మాలు, దాన దాన క్రియలు కార్యక్రమాలు చేసినారు. ఇప్పు రాష్ట్రంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకొని వచ్చినారు. అలాంటి అలాంటి దాంట్లో రక్తదానాలు మన పెద్ద పంజాని ప- పంచాయతీలో చూస్తే రోడ్డు కార్యక్రమాలు, అలాగే ప్రజల సమస్యల గురించి విఆర్ఓకి వినతి పత్రం అందించడం జరుగుతున్నది. చాలా కార్యక్రమాలు చేసినాము. అందులో భాగంగా మన వార్డు మన బాధ్యత అనే నినాదంతో మన రాష్ట్ర అధ్యక్షులు పులిబిడ్డ అబ్దుల్ ఖాన్ సాబ్ గారు అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినారు. అలాగే ఇప్పుడు మేము కూడా ఇక్కడ పంచ పెద్ద పంజాని పంచాయతీలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏముండాయి అని తెలుసుకొని ఆ, స- సమస్యలకు పరిష్కారం ర- ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని కృషి చేస్తున్నాము. ప్రజలు కూడా మనకు సహకరిస్తే మేము ఇంకా చాలా చాలా అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ మేము ఈ సభ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై SDPI, జై జై SDPI.